వెంకటగిరి పట్టణంలోని రైల్వే స్టేషన్ ఆర్టీసీ బస్టాండులో సెబ్ అధికారులు విస్తృతంగా తనిఖీలు చేపట్టారు. ఆర్టీసీ బస్టాండులో తిరుపతి వెళ్లే బస్సులు నిలిచే చోట ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా ఉండగా సెబ్ పోలీసులు గుర్తించి అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద డెబ్బై ఐదు వేల రూపాయలు విలువ చేసే రెండున్నర కేజీల గంజాయి ఉండడాన్ని గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా సెబ్ ఎస్ఐలు గంగాధర్, విజయ్ కుమార్ సెబ్ కార్యాలయంలో నిందితుల్ని మీడియా ముందు హాజరుపరిచి వివరాలు వెల్లడించారు. రావి వెంకటసాయిని అరెస్టు చేశామని, మిగతా నిందితుల కోసం గాలిస్తున్నామని వారు వివరించారు. ఈ తనిఖీల్లో సెబ్ సిబ్బంది మునిశేఖర్, రఫీ, పుట్టయ్య తదితరులు పాల్గొన్నారు.
పాతిక వేల రూపాయలు పెట్టి విజయవాడలో వలి, అతని పేరు మహమ్మద్ వలీ మహమ్మద్ వలీ ఖాన్ అనే అతను అతను బిస్కెట్లు తయారు చేసే హోటల్లో పనిచేస్తాడు.
మహమ్మద్ వలీ ఖాన్. ఖాన్.
అక్కడ బేకరీలో బేకరీలో బిస్కెట్లు తయారు చేసే అతను ఇది కూడా వ్యాపారం చేస్తూ ఉంటాడు. అక్కడ వీళ్ళకి పాతిక వేలకి అమ్మాడు రెండున్నర కేజీ ఇద్దరికి. వీళ్ళు పొట్లాలు కట్టుకుంటే వాళ్ళ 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 ఫ్రెండ్స్ వాళ్ళ ఒక పాతిక వేలకి పాతిక వేలు డెబ్బై ఐదు వేలకి వీళ్ళు అమ్ముకుంటారు ఇద్దరు కలిసి. వీళ్ళు వృత్తి కాదు కానీ ఇంట్లో డబ్బులు ఇవ్వరు కాబట్టి వాళ్ళే రొటీన్ చేసుకుంటానికి కాలేజీలో అలవాటు పడి ఈ విధంగా తయారు చేస్తున్నారు వీళ్ళు. వీళ్ళు ఒకటిదేమన్నా నర్సాపేట, ఒక అతనిదేమన్నా విజయవాడ. విజయవాడలోనే రెండో వాడికి ఆడి ఫ్రెండే మహమ్మద్ అలీ వలీ, ఎవరి ఫ్రెండ్ అహ్మద్ ఫ్రెండే మహమ్మద్ వలీ, అతను పరారీలో ఉన్నాడు, అతను కూడా అరెస్ట్ చేస్తాం. కాలేజీల్లో స్టూడెంట్స్ ఈ విధంగా తాగటం అన్ని కాలేజీల్లో మేము ప్రతి ఎవ్రీ మంత్ నా అన్ని కాలేజీల్లో కూడా అవగాహన సదస్సు పెడుతున్నాం. ఈ అవగాహన సదస్సు పెట్టడానికి మెయిన్ కారణం ఇట్లా స్టూడెంట్స్ రకరకాల మాటలు విని చెడిపోకుండా ఉండటానికే ఈ మేము అవగాహన సదస్సులు సీఎం గారి ద్వారా పెట్టేస్తున్నారు ఎస్పీ పరమేశ్వర రెడ్డి గారు. మేము పెడుతున్నా కూడా కొంతమంది ఇటువంటి విని వినకుండా ఉన్న వాళ్ళు ఇట్లా రాంగ్ రూట్లో పడి దొరికిపోతున్నారు, వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. ఒక కేసులు దొరికారంటే జీవితం నాశనం అయిపోయినట్టే. వాళ్ళ పేరెంట్స్ వాళ్ళు తెలియక, పేరెంట్స్ కూడా తెలియకుండా వీళ్ళు చేస్తున్నారు, వీళ్ళు ఇది చేస్తున్నారు. మనకి toll toll free number one four double zero అందరికీ ఫ్రీగా ఉంది. ఆ నెంబర్కి చేసి మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా మేము వాళ్ళు ఇచ్చిన సమాచారం సీక్రెట్గా పెట్టుకుంటాం. రైట్.
చందన అండ్ సిఎంఆర్ వారి పండుగ సంబరాలు డిసెంబర్ పదకొండవ తేదీ నుండి క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సందర్భంగా ఉక్కిరి బిక్కిరి చేసే ఆఫర్స్ తో ఔరా అనిపించే కలెక్షన్స్ తో ఆనందాన్నిచ్చే బహుమతులు. ప్రతి వెయ్యి రూపాయల వస్త్రాల కొనుగోలుపై కూపన్ పొందండి. బంపర్ డ్రాలో రెండు టాటా టియాగో కార్లు, వీక్లీ డ్రాలో ఐదు టీవీఎస్ స్పోర్ట్ బైక్స్, డైలీ డ్రాలో నూట అరవై ఐదు గృహోపకరణాలు గెలుపొందండి.
ఒక వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ప్యూర్ లెనిన్ సారీస్, రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు త్రిపుర పట్టు సారీస్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్, నాలుగు వందల నలభై నాలుగు రూపాయలకే రెండు బాయ్స్ ఫుల్ సూట్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు twills shirts. Branded men's wear pi buy two get two, buy one get twenty five percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. C M R shopping mall మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.